अमर है, अमर है।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, రాజీవ్ గాంధీ,
భారతదేశ మాజీ ప్రధాని గారి 35వ వర్ధంతి సందర్భంగా హుజురాబాద్ నియోజకవర్గంలో, హుజురాబాద్ పట్టణంలో వారి విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే వారి ఆశయాలను, వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానివ్వండి, దేశంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం, మరి రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానాలని కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ఆ అడుగుజాడల్లో నడుస్తుందని తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే ఈ IT, ఈ టెక్నాలజీ ఇవన్నీ ఇప్పుడు మనం చూస్తున్నామంటే, ఇప్పుడు మీరు తీసే మొబైల్ ఫోన్లో రికార్డింగ్ చేస్తున్నామంటే, ఈ కంప్యూటర్లు వచ్చినాయంటే దానికి పునాది వేసింది ఆనాడు రాజీవ్ గాంధీ అని నేను తెలియజేస్తున్నా. వారి ఆలోచనలు డిఫెన్స్ సిస్టంలో ఏదైతే అప్పుడు ఆధునికంగా మిసైల్స్ కానివ్వండి తీసుకొచ్చే దాంట్లో, అదే విధంగా అనేక రకమైన స్కీమ్లు అప్పుడు వారు ఉన్నప్పుడు 100 రోజుల పని కానివ్వండి, లేకుంటే ఇంకా ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కానివ్వండి, ఇవన్నీ వారు ప్రధానమంత్రి ఉన్నప్పుడే అమల్లోకి వచ్చింది భారతదేశం. సో ఇట్లాంటి మహనీయుడి వర్ధంతులు కానివ్వండి, జయంతులు కానివ్వండి, ఘనంగా రాబోయే తరాలకు కూడా తెలిసేటట్టు సంబరాలు చేసుకోవాలని తెలియజేస్తూ, ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా ఇక్కడ ఏదైతే విగ్రహాన్ని ఉందో త్వరలో దాన్ని ఇంకా మంచిగా మేము పెద్ద ఎత్తున దాన్ని రీలొకేట్ చేసి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఇక్కడ ఏదైతే దాని ఒక కమిటీ చేసి దాన్ని తప్పకుండా ఇంకా మంచిగా సుందరీకరణ చేస్తామని తెలియజేస్తూ జై హింద్.